Jai, Vasudha, Rasagna, Rasagna ఏం చేస్తున్నావు?
Yes sir. Present sir. Yes sir.
పిలిస్తే వినపట్టాలా? కూర్చో. Nirupam.
Yes sir.
Yes sir. కాకి వెధవా, కూర్చో. బుజ్జి,
Yes sir.
ఇప్పటిదాకా ఎక్కడ గురిస్తున్నావురా వెధవా? మాట్లాడమే, ఏమిటి లేటు? ఏమిటా నిర్లక్ష్యం?
లేడీస్ కాలేజ్ దగ్గర లేట్ అయింది సార్.
లేడీస్ కాలేజ్ దగ్గర వేలేళ్ళు అంట వెధవా, అక్కడ నీకేం పనిరా?
కాలేజీకి వెళ్ళి అమ్మాయిలు ఉంటారు కదా, కొంచెం ముద్దొచ్చే అమ్మాయిలు వచ్చినప్పుడు మా బాబాయ్ ఏమో నాకు ఇట్ట కనుకొట్టాడు, నేనేమో అమ్మాయిలకి అని విజిలేస్తాను.
వచ్చినప్పుడు ఓరి బడుద్దాయి రాస్కెల్, నీకు అప్పుడే అమ్మాయిలు విజిల్స్ కావాల్సి వచ్చాయిరా? చెప్పు, ఎవడు వాడు? నిన్న అలా అడ్డగాడి చేసి అడ్డమైన పనులు చేస్తున్న రౌడీ రాస్కెల్ వెధవాడు చెప్పు.
నేనేనండి. నమస్కారం అండి. వీడు మా బుజ్జిగాడండి. నేను బుజ్జిగాడు బాబాయ్నండి.
ఆహా, అలాగా.
సొరకాయలండి, పొట్లకాయలండి,
సొరకాయలు, పొట్లకాయలు,
అరటికాయలండి, ములక్కాయలండి.
ఆహా అరటికాయలు. అబ్బా, మరి చెప్పక ఇంకా సాంబార్లో వేస్తే అద్భుతంగా ఉంటాయి. ఆహా
క్యాబేజీలో విటమిన్స్ చాలా ఉంటాయి. మీకు నేను చెప్పడం ఏంటండి, మీకు ఇంకేమైనా కావాలని చెప్పండి.
ఆహా,
మూడు రోజులకు ఒకసారి వచ్చి సరదా కనుక్కుని వెళ్తుంటాను.
కనుక్కుంటుండండి కనుక్కుంటూ ఉండండి.
ఏమిటో మాస్టారు, నాకేమో ఏం రాదు. పాపం రోజు మా బుజ్జిగాడు శ్రమ పడాల్సి వస్తుంది. కానీ ఎంత ట్రై చేసినా ఒక్క అమ్మాయి లైన్లో పడదే.
పడతారులే వాయ్, ఆడపిల్లలు కదా కొంచెం సిగ్గుపడతారు. ట్రై అండ్ ట్రై అన్నాడు Kalidas. You try and try and try.
అలాగే మాస్టర్, అమ్మాయి కుదరగానే మీకే ముందు చూపిస్తాను. వస్తాను వస్తాను, బుజ్జిగాడిని చూసుకోండి.
అలాగే అలాగే అలాగే.
వస్తాను.
అమ్మరౌడి రాస్కెల్ నన్ను మాటలో పడేసి ఎంత మాయ చేశాడు. పళ్ళు కాయలు ఇచ్చి నన్నే పడగొడదాం అనుకున్నాడా? రే వెధవా, బెంచి వెధవా, బెంచెక్కు. చెప్పు, ఏడేళ్ళు ఎంత?
ఏడేళ్ళు ఎంతో తెలీదు, ఏ డౌట్ వచ్చినా నేనే చెప్పాలి.
ఎవర్రా?
ఆ ఉన్నాళ్ళు బడుద్దాయి మా టీచరు.
పెద్దంతరు చిన్నంతరు లేకుండా ఏమిట్రా మాటలు? మీ నాన్నని రాది నాలుగు తగిలిస్తే గాని నీ పొగరు తగ్గదు.
అక్కర్లేదులే, నాకు వచ్చు. కావాలంటే నీ మొగుడికి ఇప్పుకో.
మొండి వెధవా నిన్ను.
ఏమిటమ్మాయి నువ్వు ఊరుకో. పసివాడితో నీకు పంతాలేమిటి? అయినా బిడ్డ తిరిగి తిరిగి ఇంటికొస్తే ఇంత తిండి తిప్పులు చూడాల్సింది పోయి చిరాకు పడతావేమిటమ్మా?
ఆ మీరిలా గారం చేయబట్టే వాడందరినీ అలుసుగా చూస్తున్నాడు.
ఏమోనమ్మా, వీడెంత అల్లరి చేసినా నా మనవడు నాకు బంగారమే.
నా బామ్మ నాకు బంగారమే. అదిగో నాన్న వచ్చాడు. నాన్న
ఏడ్చావులే బోడి సన్నాసి, తన్నులు తప్పించుకోవడానికి దొంగ ప్రేమలు అలకపోస్తావు. దామాదా లాల్ పోసుకుంది కందా.
చూడు నాన్న, చిన్నపిల్లలు చెప్పినట్టు లా లాగేలా అంటుంది. నాన్న చేతిగాని రారా అలేవు.
పోనీ అలాగే అనరాదటే. నువ్వు స్నానం చేయి, ఈ లోపల నేను బట్టలు మార్చుకొస్తా.
Nice boy. Rampandu రాలేదమ్మా?
రాలేదురా.
బాబాయ్ రావడానికి రాత్రి అవుతుంది, నాకు చెప్పాడు.
Thanks రా బుజ్జిగా.
కొత్త ఉంది, ఇది మామూలేగా.
అరవకరా, తినాలే ఫ్రెండ్స్తో.
బోన్ తింటావా?
ఎప్పుడు దిగడ్డాడో ఊరు నిద్రపోతే గాని కొంప గుర్తురాదల్లే ఉంది.
అయ్యో కప్పు కప్పు.
ఏమయ్యా, ఈ మధ్య పోలీస్ స్టేషన్ లో పెళ్లిళ్ళు చేస్తున్నారు కదా, ఇక్కడ కూడా అట్లాంటి ప్రోగ్రాం ఏమైనా ఉందా? మంచి సందడిగా ఉంది.
కొత్త జడ్జి గారు వస్తున్నారయ్యా బాబు.
ఓహో,
వచ్చేసారు.
నమస్కారం సార్.
Welcome. నమస్కారం అండి.
నమస్కారం సార్.
నమస్కారం అండి. Welcome sir.
నమస్కారం అండి.
నమస్కారం అండి. జడ్జి గారు కనబడకుండా మధ్యలో నువ్వేంటి?
ఎవడండి అడవి రావడం? నమస్కారం సార్.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఏమయ్యా, రెండు రూపాయలు ఇస్తే కలర్ ఫోటో తీస్తారు, ఇలా సందులో దూరడం ఎందుకు?
నో ప్రాబ్లం, కానీ గురు ఫుల్గా ఫోటో దిగితే ఒళ్ళు పాడైపోద్దని చిన్నప్పుడు మా అక్క చెప్పింది.
ఆహా, అందుకని మా ప్రాణాలు తీస్తావా? ఎలా ఎలా?
నో ప్రాబ్లం, మీరు ఇలాగే జీవితాంతం కోర్టుల చుట్టూ తిరుగుతూ నాలాంటి వాళ్ళని ఆదుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాను.
అబ్బా, ఒక్క కేసుకే ప్రాణం పోతుంటే జన్మంత ఎట్టగే చావమంటావా? నువ్వెవడవయ్యా బాబు?
నేనా? విశ్వవిఖ్యాత సాక్ష్య సార్వభౌమ, సాక్ష్య రత్న, సాక్ష్య సామ్రాట్, సాక్ష్య శేఖర, సాక్ష్య భూషణ, దొంగ సాక్ష్యాల super mega omega star Kalidas.
అయ్యో బాబోయ్, ఆ కాళిదాసు మీరేనండి బాబు? నన్ను ఎలాగైనా కాపాడండి బాబు.
ఏంటి ప్రాబ్లం?
ప్రాబ్లమా అండి? ఏ విషయానికి కేసండి.
చా, దీనికి సాక్ష్యం ఎందుకయ్యా? లోపలికెళ్ళు, అందరితో పాటు యాభయో వందో పైనేస్తారు, తోసేస్తారు.
అట్టట కుదురుతుండే బాబు. రేపు ఎలక్షన్ వస్తున్నాయా, అందరూ ఎమ్మెల్యేగా పోటీ చేయాలండి. పోటీ చేయాలంటే ఇలాంటి చండాలపు కేసులు నా మీద ఉండకూడదు. అందుకని ఆ దిక్కుమాలిన పని నేను చేయలేదని కోర్టులో మీరు సాక్ష్యం చెప్పాలండి.
లేకపోతే నీకు సీటు రాదు, ఓటు రాదు, అంతేనా?
అంతేనండి మరి.
No problem. MLA అంటే మూడు లక్షల ఓట్లుంటాయి, ఓటుకు పైసా ఇచ్చుకో.
అయితే లెక్క ఎంత అవుతుందండి?
లెక్క ఇది కూడా తెలవదు. నువ్వు రేపు ఎమ్మెల్యే, ఎల్లుండి మంత్రి, ఆ తర్వాత బడ్జెట్ పెడతావు. అంతా మా కర్మలే. మూడు వేలు అవుతుంది. తీ.
మూడు వేలు అండి. అయితే అందాక ఈ రూపాయి అడ్వాన్స్గా ఉంచండి.
రూపాయి అడ్వాన్స్.
అవునండి. హాయ్.
ఇంతకీ కిలో రెండు రూపాయల బియ్యం పథకం ఉందా?
తెలవదండి.
మరి రూపాయికేమొస్తుందయ్యా? అరకిలో బియ్యం కూడా రావు. అయినా నేను సాక్ష్యం చెప్పానంటే తిరుగు ఉండదు. తీ, ఫుల్ పేమెంట్ the.
తప్పదంటరా?
కొట్టు. ఇక నువ్వు చెవిలో పూలెట్టుకో.
అయ్యేందుకండి?
జనానికి పెట్టడానికి ఎవరెడీగా ఉంటాయని.
మరి ఇక ఆ పనిలో ఉంటారండి.
మంచిది, నో ప్రాబ్లం. ఇదిగో, మందిని ముంచడానికి మందార పూలైతే బెస్ట్, ట్రై చేయి.
హాయ్. <laughs> చిత్తం చిత్తం.
ఏమిటాయన ఇది?
భగవద్గీత అండి.
సమస్త సన్మంగళాని భవంతు. భూదాన గోదానాది సకల పుణ్యకార్యాలలోకి కూడా ఇప్పుడు నువ్వు చేస్తున్న పనుందే, సద్బ్రాహ్మణుడైన వాడికి భగవద్గీతను బహుకరించడం, ఇది పరమ పవిత్రము ప్రశస్తము అన్నారు పెద్దలు.
ఇది బహుమతి కాదండి, దీని మీద ప్రమాణం చేయండి.
అభీష్ట ఫల సిద్ధిరస్తు. భగవత్ స్వరూపమైన భగవద్గీతా గ్రంథం మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
ఆయన మీకు తెలుసా?
వారా చందనాళ గోత్రోద్భవస్య గోపాలరావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకల ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అంటూ నిత్యం ధూపదీప నైవేద్యాలతో గోత్రనామాలతో పూజాధికాలు జరిపించనిదే పచ్చి గంగ కూడా ముట్టని పవిత్రులు.
ఆయన వ్యభిచార నేరానికి పాల్పడ్డారని.
శివ శివ, దైవద్రోహానికి పాల్పడిన వాడు మరుజన్మలో కుక్కగా పుడతాడు అంటోంది రామాయణ మహాకావ్యం. కాగా ఇటువంటి దైవభక్తి పరాయణుల్ని గనక నీలాపనిందలకు గురిచేసి అపకారం తలపెట్టినట్టయితే అటువంటి నీచకార్యాలకు పాల్పడిన వారు రౌరవాది మహానరకాలు అనుభవించక తప్పదు అంటోంది శాస్త్రం.
ఇక మీరు వెళ్ళొచ్చు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజయ సార్వభౌమాయ మంగళం.
Order order. ముద్దాయి ముళ్లపూడి గోపాలరావు ప్రవర్తనకు సంబంధించి సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట నిర్దోషిగా విడుదల చేయడమైనది.
స్వస్తి.